ఆత్మబంధువులకు ఇంతటి అద్భుతమైన ధ్యానాన్ని జ్ఞానాన్ని నాకు మనకి జగత్తుకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, నాకు ధ్యానాన్ని నేర్పిన నూలు గంగారావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు విశాఖ జిల్లా గుమ్మకోట, అంటే అనంతగిరి మండలం గుమ్మకోటలో మహాకరుణ యజ్ఞం జరగబోతుంది. దీన్ని డాక్టర్ రాయ జగపతిరాజు గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ ప్రదేశం చాలా విశేషమైనటువంటి ప్రకృతి నిలయం, చాలా చక్కటి అనుభవాలతో కూడుకున్న శక్తి క్షేత్రము. ఇది బ్రహ్మర్షి పత్రిజీ గారికి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రదేశము. ప్రతి సంవత్సరం పదకొండు రోజులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు అక్కడ ఉండడానికి ఇష్టపడేవారు. అటువంటి మహాక్షేత్రంలో ఒక పదకొండు రోజుల కార్యక్రమం జరగబోతోంది. అందరూ తప్పనిసరిగా వచ్చి అక్కడ శక్తినంతా స్వీకరించి ధన్యులు కాగలరని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా ఆనందంగా అందరూ జరుపుకునే విధంగా సహాయ సహకారాలతో ఈ యొక్క మహా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాము. చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో గుమ్మకోట, చలో మహాకరుణ మహాయజ్ఞము. Thank you very much. ఈ యొక్క ఛానల్ని, N M C ఛానల్ని అందరూ చూసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you very much.